షోల్డర్ పొడవు వచ్చేసి పద్దెనిమిది, పద్దెనిమిదిలో సగం తొమ్మిది, ఇదేమో ఖర్చుకి. ఇక్కడ కూడా తొమ్మిది, ఇది ఖర్చుకి. దీనికి ఇక్కడ చెస్ట్ చెస్టులో నుంచి ఇక్కడ ఖర్చు వదిలేయాలి. చెస్టులో నుంచి ఎనిమిదవ భాగం నాలుగున్నర, నాలుగున్నర, మళ్ళీ పైన ఖర్చు ఐదు పావు. ఐదు పావులో మనం ఇక్కడ ముప్పావు ఇంచు మైనస్ చేద్దాం. దీనికి ముప్పావు ఇంచు, పావు తక్కువ మూడు, పావు తక్కువ రెండు, రెండు అంగుళాలు తీసేసాం. ఇక్కడ ఫ్రంట్ మెడ కంటే ఒక పాయింట్ లోపలికి పెట్టుకోవాలి. ఫ్రంట్ మెడ మెడ వచ్చేసి పావు తక్కువ మూడు పెట్టుకున్నాము. ఇక్కడ పాయింట్ తక్కువ మూడు, ఈ గుంట వచ్చేసి పావు తక్కువ రెండు. ఇప్పుడు ఇది కూడా ఇలా కలుపుకోవాలి. ఇక్కడ మనకు ఒక పాయింట్ని బయటికి ఇలా అనాలి, రౌండ్ షేప్ కోసం, కొంచెం షేప్ రావడం కోసం ఒక పాయింట్ బయటికి అనాలి. ఎక్కువ అంటే షోల్డర్ లూజ్ అయ్యి షోల్డర్ దిగిద్ది, అందుకని ఒక పాయింట్ ఇచ్చుకుంటే చాలు, ఎక్కువ లేకుండా ఒక పాయింట్. ఈ రౌండ్ షేప్ కోసం ఇలా రౌండ్ తిరగడానికి ఇది. ఇప్పుడు మనం ఇక్కడ ఈ రౌండ్ని తీద్దాం. ఇది ఎక్కువ డీప్గా గుంట కొట్టకూడదు, అలా అని తేల్చేయకూడదు, చక్కగా ఉండాలి ఇది. ఇదే మనకు వెనక కరెక్ట్ కూర్చోబెట్టేది సెట్ని. ఇప్పుడు ఇది సెట్ అయిందా లేదా అని ఇలా చూసుకోవాలి. ఇలా పెట్టి ఇలా చూసుకోవాలి కలిసిపోయిందా లేదా. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక పాయింట్ బయటికి వచ్చింది. అప్పుడు మనం ఏది తగ్గియాలనేది ఈ కొలతని బట్టి చూసుకోవాలి. ఇక్కడ తొమ్మిది పావు వచ్చింది, ఇక్కడ తొమ్మిదిన్నర వచ్చింది. ఇక్కడ ఒక పాయింట్ని లేపేయాలి, మనకి ఇక్కడ అంత అవసరం లేదు. ఒక పాయింట్ ఇటు తీద్దాం, ఇటు సరిపోయింది. ఇప్పుడు ఒక పాయింట్ ఇక్కడ తీయాలి. కటింగ్ చాలా చక్కగా చేసుకోవాలి, స్లోగా అయినా సరే, లేటుగా అయినా నీట్గా తీసుకోవాలి. ఇక్కడ ఖర్చులు పెట్టాలి, తయారు ఎట్టవుతుంది అనేది చూసి పెట్టుకోవాలి. ఖర్చులు కూడా పెట్టేశా, తయారు ఇది. ఇప్పుడు చూడండి, ఇక్కడ మెడ రౌండ్ సరిపోయింది. ఇక్కడ ఈ